హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో తమ్నేల్లో చూపించాను కదండి, డీమార్ట్కి వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. ముందుగా అయితే గుమగుమలాడిపోయే కీమా పులావ్ అండి. బాస్మతి రైస్ తోటి చక్కగా ప్రెషర్ కుక్కర్లో చక్కగా పులావ్ అయితే చేసేసాను. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు మా బాబు ముంబై ఐఐటికి కాలేజీకి వెళ్తున్నాడండి. ఇక తను ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఇక కాలేజీలో కాంపిటీషన్ నిమిత్తం ఒక తొమ్మిది మంది టీం మొత్తం వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఇక ఇవాళ అయితే వాడి ప్రయాణం అయితే ఉన్నది. అక్కడ సక్సెస్ఫుల్గా చక్కగా సాధించుకుని రావాలని చెప్పి కోరుకుంటూ ఇక వాడికైతే ట్రైన్లోకి ఇలా పులావ్ అయితే చేసేస్తున్నానండి. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగా చక్కగా బాక్సుల్లో పెట్టేస్తే తినేసి ఇంకా అక్కడే పడేస్తారు కదండి. మళ్ళీ ఇంటికి తీసుకురావడం ఈ బాక్సులు లగేజ్ అంటే కష్టం కాబట్టి అలా సింపుల్గా వాటిల్లో పెట్టేశాను. ఇక స్నాక్స్ వచ్చేసరికి ఎప్పుడైనా ఇంకా ఉంటారు కదా, ఒక ఫైవ్ డేస్ అయితే ఉందండి ఈ టూరు కాబట్టి ఫైవ్ డేస్లో ఏమైనా తింటారు కదా అని చెప్పేసి అక్కడ ఫుడ్ ఎలాగుంటుందో ఏంటో తెలియదు కదా అని చెప్పేసి ఇంట్లో ఫుడ్ కూడా పెట్టాను. స్వామికి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని ఇక బయలుదేరామండి రైల్వే స్టేషన్కి. సక్సెస్ఫుల్గా అందరూ కూడా ఆ చక్కగా ఆరోగ్యంగా క్షేమంగా మళ్ళీ ఇంటికి చక్కగా తిరిగి రావాలని కోరుకుంటూ సక్సెస్ఫుల్గా వాళ్ళకి ఆల్ the best అయితే చెప్పి రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసి ఇంకా డీమార్ట్కి అయితే బయలుదేరామండి. ఇక డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా ఎక్కడికి వచ్చినా సరే డ్రై ఫ్రూట్స్ దగ్గర చూస్తానండి, ఏమైనా తక్కువలో ఆఫర్లు ఉన్నాయా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి సోప్స్ అండి. సోప్స్ వచ్చేసరికి ఇవి మనకి మైసూర్ శాండల్ అని చెప్పేసి మీకు ఎంతమందికి తెలుసండి? మేమైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అండి వీటికి, ఎప్పుడు కూడా ఇవే వాడతాం మేము. ఇక తర్వాత ఇక్కడ మ్యాగీ అని, తర్వాత సేమియా ఇవన్నీ ఉంటాయి కదా. ఈ సెక్షన్లోకి వచ్చేసరికి సేమియా ప్యాకెట్ అయితే ఒకటైతే తీసుకున్నాను. మ్యాగీలు ఇవన్నీ కూడా మానేసామండి తీసుకోవడం. పిల్లలకు కూడా అసలు ఉప్పులు ఉప్పులు సెక్షన్కి వచ్చేసరికి లూజ్గా ఉన్న వాటికి ఏ కాస్ట్ వేశారు, ప్యాకెట్లుగా ఉన్న వాటికి ఏం కాస్ట్ వేశారు, ఇవి చూసుకోవాలండి. తర్వాత క్వాలిటీ కూడా చూసుకోవాలి. ఇవి రెండు చూసుకొని నేనైతే తీసుకుంటాను. ఇక లూజ్గా ఉన్నాయి కదా తక్కువకి వస్తున్నాయని అలా కానీ, లేదంటే ప్యాకెట్లో ఖరీదు ఎక్కువ కదా అని చెప్పేసి అలా కానీ ఎక్కువ అలా కంపేర్ చేసి అయితే తీసుకోనండి. తర్వాత ఇదిగోండి, ఇక్కడ అన్నీ కూడా మనకి ఫ్రిడ్జ్లో పెట్టినవి ఉంటాయి కదా ఫ్రోజన్. ఇవి వచ్చేసరికి ఎక్కువగా మనం వీటి సెక్షన్కి వెళ్ళకపోవడమే మంచిదండి చాలా వరకు అయితేనే. ఇక దేవుడికి సంబంధించిన సామాన్లు అనేసరికి పూజ దగ్గరికి నేను ఆయిల్ అయితే పూజ ఆయిల్ అయితే కంపల్సరీ తీసుకుంటాను. తర్వాత నా ఫేవరెట్ గాజు ఐటమ్స్ అండి ఇవన్నీని. ఈ గాజు ఐటమ్స్ సరికి వచ్చేసరికి క్వాలిటీ ఎక్కువగా ఉండాలండి. మనం రేటు పెట్టినా కూడా మళ్ళీ తిరిగి వెనక్కి చూసుకోకుండా క్వాలిటీ ఉండేటట్టు చూసుకోవాలి. తక్కువగా వస్తుంది కదని చెప్పి ప్లాస్టిక్ కలిసింది అయితే ఎక్కువ ఏమి వాడుకోవద్దు, తీసుకోవద్దు. బిల్లు చూసేసరికి కళ్ళు తిరిగినాయండి. ఎంత చూసినా కూడా తక్కువలో చూద్దామన్నా కూడా ఆ బిల్లు చూసేసరికి అమ్మా ఇంత అయ్యిందా అని చెప్పేసి ఫస్ట్ ఎంత యాక్టివ్గా వెళ్తామో తర్వాత వచ్చేసరికి ఇంత అయిందని అంతే డల్లుగా వస్తామండి. ఎంత డల్లుగా వచ్చినా బయటకు వచ్చేసరికి ఫాస్ట్ ఫుడ్ ఈ ఫాస్ట్ ఫుడ్లో ఎన్ని రకాలు ఉంటాయంటే మా వారైతే పాప్కార్న్ ఫేవరెట్ అండి. పాప్కార్న్స్ అయితే కంపల్సరీ తీసుకునే వస్తాం బయటికి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అని ఏవేవో అమ్ముతూ ఉంటారు. వాటి జోలికైతే వెళ్ళం కానీ కంపల్సరీ పాప్కార్న్ తీసుకుంటే పాప్కార్న్ కూడా ప్యూర్ మనకి బటర్ వేసినవి ఉంటాయండి. అవి కాకుండా మీకు ఫాస్ట్ ఫుడ్ అనేసరికి పానీపూరిలో హైదరాబాద్లో పానీపూరి అంటే ఫేవరెట్ కదండి అందరికీ. ఇక ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఒక రకం వచ్చేసరికి పచ్చి బంగాళదుంపని ఉడకబెట్టేసిన తర్వాత అందులో సా చాట్ మసాలా, ఉప్పు, కారం, చక్కగా నిమ్మరసం, పసుపు అన్నీ కలిపేసి ఒక మసాలా లాగా పచ్చిదే ప్రిపేర్ చేసేసి ఆ పూరీలో పెట్టి వాటర్తో పాటు ఇచ్చేస్తారు. ఇది ఒక రకం అండి. ఇది వచ్చేసరికి ఏంటంటే ఉడకబెట్టిన శనగలు, క్యారెట్, టమాటో అన్నీ వేసి ఆ కర్రీని వేడి చేసి పూరీలో పెట్టి వాటర్తో పాటు ఇస్తారండి. ఇక్కడ వచ్చేసరికి మ్యాగీ విత్ ఎగ్ అండి. అలా కొంచెం కర్రీ టైప్లో గ్రేవీలా చేసి ఇస్తారు. వేడివేడిగా ఇంకా అలా తినేస్తూ ఉంటారండి. ఫాస్ట్ ఫుడ్లు అంటే హైదరాబాదేనండి, చాలా ఎక్కువైపోయింది గత పది సంవత్సరాలుగా అయితే మరీనండి. అసలు ఎక్కడ చూసినా ఫాస్ట్. ఇలాంటి వాళ్ళు డీమార్ట్ల దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, సినిమా థియేటర్ల దగ్గర ఎక్కడంటే అక్కడ ఉంటారండి. చాలా చాలా జాగ్రత్త, ఎవ్వరికి ఫోన్ నెంబర్లు మాత్రం ఇవ్వద్దు. అసలు చాలా టైం తినేస్తారండి, టైం అంతా వేస్ట్. మనకి లేనిపోని ఆశలు కల్పిస్తారు, వేస్ట్ ఆఫ్ టైం అండి. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మద్దు. ఫోన్ నెంబర్లు అనేవి అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే మేము ఆల్రెడీ ఒకసారి ఇచ్చి మోసపోయాం కాబట్టి చెప్తున్నాను, అస్సలు ఇవ్వకండి. ఓకేనండి. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చిన సామాన్లు. ఇందులో ఏమేమి తెచ్చుకున్నాను సెలెక్టెడ్గా ఏంటి అనేది అయితే ఇప్పుడు వివరంగా చూపిస్తానండి మీకు. ఇక ఈ సామాన్లన్నింటికి బిల్ అయితే అసలు ఎంత తక్కువ చూసుకున్నా కూడాను అసలు ఆ రేట్లు వచ్చిన నెలకు ఒకసారి లేదంటే రెండు నెలలకు ఒకసారి అలా మనకి సరుకులు అయిపోయిన దాన్ని బట్టి తీసుకొచ్చుకుంటాం కదా, బిల్లు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గేదే లేదా అన్నట్టు ఉంటుందండి. ఇక ఉప్మా రవ్వ అయితే తీసుకొచ్చుకున్నాను, వైట్ రవ్వ, తర్వాత బల్సీ రవ్వ అని మనకి ఇది పొట్టు ఎక్కువగా ఉంటుందండి, సాంబార్ రవ్వ అని అంటారు, పొట్టు ఎక్కువగా ఉన్నది. తర్వాత ఇది వచ్చేసరికి గోధుమ రవ్వ, గోధుమ రవ్వ, సన్న రవ్వ, మూడు రకాల రవ్వలు తెచ్చుకుంటానండి ఉప్మాకి. తర్వాత ఇవి వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్లో ఈ నట్స్ వచ్చేసరికి మనకి పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, పుచ్చకాయ గింజలు, పిస్తా కూడా కొంచెం ఆఫర్ ఉందని చెప్పేసి ఇక ఇవైతే తెచ్చానండి. ఇంకా బాబుకైతే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఎక్కువగా ఇస్తాను కదా, ఇక అందుకని చెప్పేసి. ఇక గులాబ్ జామ్ గురించి ఆల్రెడీ పెట్టాను కదండి మీకు. ఇక గులాబ్ జామ్ చేద్దామని చెప్పి తమ్ముడికి తీసుకొచ్చాను ఒక అరకిలో ప్యాకెట్. ఇవి సీరియల్స్ అండి, పన్నెండు రకాల సీరియల్స్ అయితే ఉంటాయి. ఓట్స్, రాగి, తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసి ఉంటాయి. ఇవి పాలల్లో వేసుకొని చక్కగా సీరియల్స్ లాగా తినేసేయచ్చు కదా ఒక్కొక్కసారి నైట్ పూట టిఫిన్ లాగా అని చెప్పేసి. ఇక సోయా, సోయా చూసారు కదండి, సోయా గింజలు ఇవి కర్రీ చేసుకుంటాము. ఇక ఇవి వచ్చేసరికి మిల్ మేకర్, సోయా నుంచే చేసిన ఈ మిల్ మేకర్ అండి ఇవి. ఇక ఈ సోయా నుంచి ఈ మిల్ మేకర్ తయారు చేస్తారు. ఇక నేను కంపల్సరీ పూరీలో, కర్రీలోకి వాటిల్లోకి వాడతాను, అవి అయితే తెచ్చుకున్నాను. తర్వాత పెసలు, రాగులు, మనకి కొర్రలు, రాగులు, సామలు ఇవన్నీ మన దోశల్లో వేస్తాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానండి. ఇక మొన్నటిదాకా కొర్రలు, అరికెలు, సామలు వాడానని చెప్పేసి ఇప్పుడు సజ్జలు, కొర్రలు తీసుకొచ్చానండి. ఇక ఇవి దంపుడు బియ్యం అంటాం కదా, అవి పొట్టుంటాయి కదండి, దంపుడు బియ్యం అయితే తెచ్చాను. తర్వాత కొర్రలు, అరికెలు, ఇంకా ఉలవలండి. ఈ ఉలవలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసరికి ఎర్ర కందిపప్పు అండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇక రాజ్మా గింజలు కూడా నిండుకున్నాయని చెప్పి అరకిలో తీసుకొచ్చుకున్నానండి. తర్వాత ఇవి వచ్చేసరికి నువ్వులండి, నువ్వులు ఒక అరకిలో తీసుకొచ్చుకున్నాను. ఈ ప్రిల్స్బెర్రీ ఆటా వచ్చేసరికి మొత్తం మల్టీగ్రెయిన్ అండి. ఇందులో ఈ పప్పులన్నీ ఉంటాయి కదా, ముత్తి దానికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదండి. మామూలుగా దానికి ఈ మల్టీగ్రెయిన్ ఆటాకి పెద్ద తేడా ఉండదు. నేనైతే ఇంకా అదే తెచ్చుకున్నాను. ఇంకా చింతపండు అయితే నిండుకున్నదని చెప్పేసి ఇక చింతపండు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇక మైసూర్ శాండల్ సోపులు తెలుసు కదండి మీకు, ఇవైతే నేను కంపల్సరీ మా ఇంట్లో అయితే ఉండాల్సిందే. ఎక్కువ సున్నం శాతం ఉండదండి కాబట్టి ఇవైతే తెచ్చుకుంటాము. ఈ పింక్ సాల్ట్ అనేది మీకు అందరికీ తెలిసిందే కదా, నేను వాడేది పింక్ సాల్ట్ మాత్రమే. ఇక తర్వాత ఇదిగోండి, ఇది అమూల్ ఆవు నెయ్యి అండి. కంపల్సరీ ఇంట్లో పిల్లలకి ఆవు నెయ్యి అనేది కంపల్సరీ వాడండి, చాలా చాలా మంచిది. ఇక అంటాం కదండి వీటిని తామర పువ్వు గింజలని కూడా అంటాము. ఇక వీటితోటి ఫ్రైడ్ రైస్లు, కర్రీస్, తర్వాత పులావులు ఎలాగైనా చేసుకోవచ్చండి. చాలా చాలా మంచిది హెల్త్కి అయితే. ఇక వీటితో పాటు నేను బెల్లం కూడా తీసుకున్నానండి. బెల్లం మాత్రం ఈ చిన్న చిన్న గుళికలండి, భలే అనిపించింది నాకు, చాలా క్యూట్గా అనిపించి. ఆల్రెడీ నేను పరమాన్నం కూడా వండానండి అన్నదానం చేసినప్పుడు, చాలా బాగా అనిపించింది. ఇక టేస్టీగా బాగుంది కదా అని చెప్పేసి ఇంకా అదే బెల్లాన్ని తెచ్చుకున్నాను. ఇక దీపారాధన కోసం వచ్చేసరికి ఇలా ధూపపు కడ్డీలు తీసుకొచ్చానండి. పైన చూపించిన విధంగా అయితే లేవు, లోపల కడ్డీలు వేరేగా ఉన్నాయండి, కానీ బాగున్నాయి. మీకు అవి నేను విడిగా చూపిస్తాను అది వెలిగించినప్పుడు. ఇక దీపారాధన ఆయిల్, ఇలా మ్యాథ్ బాక్స్ ఇక ఇలా అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవండి డీమార్ట్ నుంచి తీసుకొచ్చుకున్న గ్రోసరీస్ అయితే ఇవి. ఇక వీటిని ఎలా వాడుకుంటాను ఏంటనేది మీకు వీడియోస్లో నేను ఒక్కొక్కటిగా వండినప్పుడు చెప్తున్నాను కదండి. ఇక అదే విధానంలో ఇవన్నీ కూడా యూజ్ చేసుకుంటాను. ఇక పల్లీలు వచ్చేసరికి కొత్త పల్లీలు అండి ఇవి. ఇక ఈ విడిగా ఉన్న పల్లీలు కిలో వన్ ట్వంటీ టూ rupees అలా పడినాయండి. పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే మనకి కొత్త పంట కదండి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా పల్లీలు కాడి నుంచి నువ్వులు అన్ని కొత్త పంట వస్తుంది కాబట్టి మనకి తక్కువ రేటుకు వచ్చింది. ఇక వీటిని యాస్టీజ్ మనం డబ్బాలో పెట్టేసుకుంటే కనుక బూది వచ్చేస్తుందండి. కాబట్టి వీటిని ఎండలో పెట్టుకొని రెండు రోజులు కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు చక్కగా డబ్బాలో పెట్టుకున్నామంటే నిల్వ ఉంటాయండి. ఇక ఈ లూజ్గా ఉన్న పల్లీలని అయితే ఎక్కువగా రోజులు ఏమి ఉండవులేండి, తొందరగానే వాడేస్తాను. ఇక ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉన్నవైతే కనుక ఇంకా రాళ్ళు గట్ట లేకుండా మనకి వండుకోవడానికి కూడా కొంచెం క్వాలిటీ ఉండి, తర్వాత పురుగు పట్టకుండా ఉండడానికి అని చెప్పేసి నేను కొంచెం ఇవన్నీ కూడా రా మనకి ఇప్పుడు రాగులు, ఈ సజ్జలు ఇవన్నీ ఉన్నాయంటే రాళ్ళు అవి ఉంటాయి మనకి, అది చెరుక్కోవడం విసురుకోవడం ఎంత చేసినా రాళ్ళు వస్తాయి కదండి. కాబట్టి నేను అవి వాటిని మాత్రం కంపల్సరీ ప్యాకింగ్లోనే తీసుకుంటాను. ఇలా పల్లీలు ఇలాంటివి అంటే మనం కనిపిస్తాయండి, మనం తీసేసుకోవచ్చు కూడా చక్కగాను. కాబట్టి నాకు కొంచెం అలాంటివి నేను లూజ్గా ఎక్కువ వెళ్తానండి. ఇక వీటన్నింటినీ కూడాను మనకి కల్తీ ఏమీ కలపకుండా ఉంటుంది, చక్కగా బ్రాండెడ్ ఉంటుంది కాబట్టి మనకి ప్యాకింగ్లోనే బెటర్ అండి పిండ్లు పప్పులు అనేవి. ఇక ఇవన్నీ కూడా తీసుకునే విధానం అయితే ఇదండి. ఒక రూపాయి పెట్టచ్చండి, ఎక్కడంటే మనకి టైం సేవ్ అవ్వాలి, హెల్త్ పర్పస్ కూడా మంచిగా ఉండాలండి. వాడుకోవడం కొంచెం అటు ఇటు లేట్ అయినా కూడా అవి నిలవ ఉండాలండి. కాబట్టి ప్యాకింగ్లో వాటిని కొంచెం నేనైతే ఇలా ఎంచుకుంటాను. ఇక చూసారు కదండి, నేను తీసుకునే విధానం అయితే ఇది. ఈ సీరియల్స్ అయితే మస్ట్ అండ్ అండి, ఎందుకంటే మా బాబు అయితే కంపల్సరీ వాడు జిమ్కి అయితే వెళ్తాడు, ప్రోటీన్ ప్రోటీన్ అంటూ ఉంటాడు, లేదంటే ఆయిల్ వద్దంటూ ఉంటాడు, డైట్ ఫుడ్ అంటూ ఉంటాడు. కాబట్టి ఇక నేను కూడా ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్ అది మిస్ చేసేసి కంపల్సరీ ఇలాంటివి ఏమైనా సీరియల్స్ ఉంటే తినేస్తూ ఉంటాను. ఇక అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా హెల్త్ పర్పస్ నేను తీసుకున్నవన్నీ కూడా మీకు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. వీటిని ఎలా వాడుకుంటాము ఏంటనేది మీకు వంటల రూపంగా నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని చెప్తూనే ఉంటున్నాను కదండి. మిగిలిన మినపప్పు, కందిపప్పు, ఇడ్లీ రవ్వ, ఆవాలు, జీలకర్ర, ఆయిల్ ఇవన్నీ కూడా ఎలా స్టోర్ చేసుకుంటాను, ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను అవన్నీ కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను ముందు ముందు. ఇక డీమార్ట్ నుంచి తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా ప్యాకింగ్లు, సబ్బులు, పేస్ట్లు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి తెచ్చుకుంటానండి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా one and half month two months దాకా వచ్చేదాకా చూసుకుంటాను. తర్వాత మళ్ళీ వెళ్ళి ఇలాంటివన్నీ కూడా ఒకసారి తెచ్చుకుంటానండి. ఇక వెళ్ళామంటే మొత్తం అన్నీ చూసేస్తానండి. పైన కానించి కింద ఫ్లోర్ వరకు వెళ్ళి చూసేసి అన్నీ సెర్చ్ చేసేసి నాకు ఏది అవసరం, ఏది వేస్ట్ ఆఫ్ మనీ అని ఆలోచించుకొని తెచ్చుకుంటానండి. అలా మనం వెళ్ళిన పని ముగించుకొని ఇంటికి వచ్చామంటే కంపల్సరీ మనకి ఇల్లు అనేది మెస్ అవ్వకుండా ఉంటుంది, డబ్బులు అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. కాకపోతే అన్నీ చూడాలండి, చూస్తేనే కదా ఒక ఐడియా అయితే ఉంటుంది. నాకు వద్దు అని చెప్పి అక్కడికి వెళ్ళకపోతే దాని గురించి తెలియదు కదా. కాబట్టి వెళ్ళి చూసి రండి. కాకపోతే అది ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకోండి. తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచించి తీసుకోండి. ఇదండి నేను డీమార్ట్ షాపింగ్ అయితే నచ్చిందా అండి? నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. నా షాపింగ్ నచ్చితే కనుక ఒక చిన్ని కామెంట్ని అయితే నా దాకా చేర్చండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు తెలిసినవి, నేను చేసుకునేవి మంచి మంచి వీడియోస్ని అయితే మీ దాకా తీసుకొస్తాను. Thank you, thank you so much for watching అండి. ఉంటానండి మరి.